వచ్చిన తర్వాత రైతుల కోసం ఆహార్నిశలు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కూడా, అలాగే ఎంపీ గారు కూడా, అందరూ కూడా కష్టపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిన్న వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు గారు, కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు వెళ్ళి జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఏదో మెమోరాండం ఇచ్చి వచ్చేసి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు ఏం తెలుసు అని చెప్పని మాట్లాడుతున్నారు. మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే మేము ఇరవై వేలు వేస్తానన్నామో ఇరవై వేలకి లోటు బడ్జెట్లో ఉన్నా సరే ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. రేపు రెండో తారీఖున ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఏడు వేల రూపాయలు వేస్తున్నాం. అలా మూడు ఇన్స్టాల్మెంట్గా మేము ఏదైతే ఇస్తానన్నామో దానికి కట్టుబడి ఉన్నాం. పద్నాలుగు వేల రూపాయలు నువ్వు ఆ రోజున ఇచ్చిందంతా కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే నువ్వు ఇచ్చావు సంవత్సరానికి. మేము ఇచ్చేది పద్నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పని చెప్పాము. ఏదైతే చెప్పామో ఆ పద్నాలుగు వేలు ఇవ్వటానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఆరు వేలు కలుపుకుని ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. అలాగే ఎక్కడ ఏమా నీళ్లు లేవని చెప్పని అంటున్నావు. ప్రతి చోట నీళ్లు ఉన్నాయి, ప్రతి కాలువలు కూడా వచ్చినాయి. మేము ముందుగానే మా నాయకులు తూడు ఎక్కడైతే ఉందో దానికి స్ప్రేయింగ్ కానివ్వండి, అలాగే తవ్వకం కానివ్వండి, ఎక్కడైనా బాగా పూడిపోయిన చోట ఉంటే తవ్వకం కానివ్వండి, అన్నీ కూడా చేసి నీళ్లు మా మా ప్రతి కాలువకి కూడా వదిలినటువంటి పరిస్థితి. నీళ్లు ఎక్కడా కూడా లోటు లేదు. అలాగే ఎరువులు ఎరువుల విషయానికి వస్తే నువ్వేదో మాట్లాడుతున్నావు, జేసీ గారి దగ్గరికి వెళ్తే జేసీ గారు ఎక్కువ పంపిస్తున్నా ఉన్నారు. ఆయన చెప్పింది, ఆవిడ చెప్పింది కరెక్ట్. అది జేసీ గారు ఎక్కువగానే పంపిస్తున్నారు. ఈ రోజున బందరు మండలంలో సుమారు నూట ముప్పై టన్నులు యూరియా వచ్చింది. కాంప్లెక్స్ కాకుండా అది ప్రతి సొసైటీలో కూడా, అన్ని సొసైటీలు కూడా దించడం జరిగింది. అలాగే రేపు ఇంకో నాలుగు రోజుల్లో రెండు వందల యాభై టన్నులు రెడీ చేశారు. నాలుగు రోజుల్లో ప్రతి సొసైటీ కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దీనికి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దానికి మీరేదో ఏలెత్తి చూపించాలని చెప్పేసి మీరు అలా మాట్లాడుతున్నా కానీ కూటమి ప్రభుత్వంలో అందరినీ కూడా, అన్ని వర్గాలని కూడా మీ జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్లు అప్పు అప్పు చెప్పి వెళ్ళినా సరే ఏ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా రాజీ పడకుండా, అలాగే మేము ఇచ్చేటటువంటి మేనిఫెస్టోల్లో కూడా ఏది కూడా రాజీ పడకుండా మేమంతా కూడా చేసుకుంటా వచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది. అలాగే మనకి ఆర్టీసీ మనకి ఆర్టీసీ మహిళలకు ఉచిత అన్నారు. అది రేపు ఆగస్టు పదిహేనో తారీఖున దాన్ని కూడా రావడం జరుగుతుంది. అలాగే పోలవరం పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు పర్సెంట్ మేము చేసి రెండు వేల పంతొమ్మిదిలో మీరు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి? కనీసం ఫోర్ పర్సెంట్ మాత్రమే చేశారు. ఇప్పుడు డెబ్బై ఆరు శాతాన్ని ఉన్నటువంటి దాన్ని ఒక్క సంవత్సరంలోనే మన చంద్రబాబు నాయుడు గారు ఆరు శాతం చేశారు. ఒక్క సంవత్సరంలోనే ఆరు శాతం చేసి ఎనభై రెండు శాతానికి ఇప్పుడు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా పోలవరం ప్రాజెక్టు రైతులకు అంకితం చేయాలి దాన్ని అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేటప్పుడు మా మంత్రి గారిని కానీ, మా కూటమి ప్రభుత్వాన్ని కానీ, మా చంద్రబాబు గారిని కానీ మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకుని మాట్లాడండి. మీకులాగా మా కుంభకోణాలు చేసే పరిస్థితి మాత్రం మేము తీసుకురాం. మాకు మా తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే, మా కూటమి ప్రభుత్వం అంటేనే క్రమశిక్షణతో ఉంది. క్రమశిక్షణ ప్రభుత్వానికి మీరు ఎన్ని చేసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీకులాగా బియ్యం కుంభకోణం కానివ్వండి, అలాగే ఎన్నో కుంభకోణాలు దేంటోనూ చూస్తున్నారుగా. మీ వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అందరూ కూడా అరెస్ట్ అయ్యి జైల్లో మా మా జైల్లో ఉంటుంటే మద్యం కుంభకోణం కూడా ఎంత కుంభకోణం చేశారో ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి గమనించుకుని మళ్ళీ కానీ మా కూటమి ప్రభుత్వాన్ని కానీ, అలాగే మా రవీంద్ర గారు మా మంత్రి గారిని కానీ మీరు కానీ మళ్ళీ ఏదన్నా కానీ నోరు జారినట్టుంటే మాత్రం బాగా జాగ్రత్త. మీరు ఎవరు కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని చెప్పేసానని మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని.
Audio Jungle.